ఈ అంశంలో మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను. అయితే క్లుప్తంగా అని ప్రతిసారి చెప్తున్నారు కానీ నలభై ఐదు నిమిషాలకు తగ్గించకుండా చెప్తున్నారు అని ఆలోచిస్తున్నారేమో. పదిహేను ఇరవై నిమిషాల్లో నేను ముగించే ప్రయత్నం చేస్తాను. చేసిన తర్వాత మిగతా సమయము కొంత మీ దగ్గర నుండి ప్రశ్నలు తీసుకోవాలని వాటికి సమాధానం చెప్పాలని ఇష్టపడుతున్నాం కాబట్టి త్వరగానే చెప్పే ప్రయత్నం చేస్తాను. అది శ్రద్ధగా వినే ప్రయత్నం చేయండి. అయితే ఒకవేళ ఎక్కువ పెద్దవాళ్ళు ఉండి మేము ఎక్కువ చదువుకోలేదండి, ఈ విషయాలు మాకు అర్థం కాదు, ప్రస్తుతానికి మాకు అంత అవసరం అనిపించట్లేదు కూడా అని అనిపించినా సరే దయచేసి వినండి. ఎందుకంటే ముఖ్యంగా యవనస్తుల కోసం ఈ విషయాలు పంచుకుంటా ఉన్నాము. ఈ రోజుల్లో చాలా సమస్యలు ఈ కోణంలో ఎదుర్కొంటున్నటువంటి యవనస్తులను ఉద్దేశించి ఈ మాటలు చెప్తా ఉన్నాము. ఎవరికి ఎప్పుడు ఇది అవసరం పడుతుందో తెలియదు కాబట్టి అర్థం చేసుకుని దాని విషయంలో వాక్య దృక్పథం ఏంటి అనేటటువంటి విషయాన్ని మనం మనసులో ఉంచుకోవడం మంచిది. కాబట్టి క్లుప్తంగా దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే అంశాన్ని మీకు పరిచయం అంశాలను మీకు పరిచయం చేసే ముందు ఒక చిన్న ప్రశ్న అడుగుతాను. పది ఆజ్ఞలలో ఆరవ ఆజ్ఞ ఏంటో చెప్తారా? పది ఆజ్ఞలలో ఆరవ ఆజ్ఞ, అది ఎనిమిదవ ఆజ్ఞ, నరహత్య చేయకూడదు. ఇదివరకు పది ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ గురించి మనం ధ్యానించాం, గుర్తుంది ఎవరికైనా ఏంటో? వ్యభిచరింపకూడదు. ఈరోజు నరహత్య చేయకూడదు అన్నటువంటి ఆజ్ఞను ఆధారం చేసుకుని కొన్ని మాటలు మీతో చెప్పాలనుకుంటున్నాను. అయితే ఇది ఫ్యామిలీ కాన్ఫరెన్స్ కదండి, కుటుంబానికి సంబంధించినటువంటి అంశాలు కదా, నరహత్య గురించి ఎందుకు మాట్లాడుతున్నారు అనే అనుమానం రావచ్చు మీకు. అయితే నరహత్య చేయకూడదు అన్నటువంటి ఆజ్ఞలో ఏ విధంగా అయినా సరే మనిషి ప్రాణానికి హాని చేయకూడదు. ఎందుకంటే మనిషికి ప్రాణం ఇచ్చినటువంటి దేవుడికి మాత్రమే ప్రాణం తీసుకునేటటువంటి అధికారం కూడా ఉంది అనే ఆలోచన చాలా స్పష్టంగా ఉంది. అంతేకాకుండా దేవుడు తయారు చేసేటటువంటి ప్రతి వ్యక్తిని తన స్వరూపంలో తన పోలికలో ఉన్నాడు, అంటే మనిషి ప్రాథమికంగా అలా తయారు చేయబడ్డాడు అన్నటువంటి విషయాన్ని మనం గుర్తించి వారికి ఎలాంటి హాని చేయకుండా ఉండాలన్నది దేవుడు మనకు ఆదికాండం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో నేర్పించినటువంటి నియమం. కాబట్టి దేవుని పోలికలో దేవుని స్వరూపంలో చేయబడినటువంటి మనుషుడికి మనం ఎలాంటి హాని చేయకూడదు. మరి ముఖ్యంగా నరహత్య చేయడం అనేది సంపూర్ణంగా బైబిల్లో నిషేధించబడింది. ఏ దేవుడిచ్చినటువంటి కొన్ని ప్రత్యేకమైనటువంటి మినహాయింపులు ఉన్నాయి, అవి తప్ప మిగతా ఏ పరిస్థితుల్లో కూడా మనం ఎవరికి ప్రాణహాని కలిగించేటటువంటి ఆ పాపం చేయకూడదు అన్నటువంటి బోధ చాలా స్పష్టంగా వాక్యంలో మనకుంది. అయితే ఈరోజు చాలా కుటుంబాల్లో చాలామంది ఎదుర్కొంటున్నటువంటి ఒక సమస్య ఏంటి అని అంటే, వాళ్ళకి ఇష్టం లేకుండా ఒకవేళ పెళ్ళయిన తర్వాత ఆ వివాహం చేసుకున్నటువంటి స్త్రీ గర్భవతి అయితే కనుక మా ఇష్టానుసారంగా మేము కావాలంటే పిల్లల్ని కంటాము, ఆ గర్భం ఉంచుకుంటాం, లేకపోతే తీసేస్తాం. గర్భస్రావం ఏం తప్పు కాదు, అది మా హక్కు, మా ఇష్టం వచ్చినట్టు ఈ విషయంలో మేము నిర్ణయం తీసుకుంటాం, అబార్షన్లు తప్పు కాదు అన్నటువంటి అవగాహనలో చాలామంది యవనస్తులు ఉన్నారు. ఇటీవలే సుప్రీంకోర్టులో ఒక తీర్పు కూడా ఇవ్వడం జరిగింది. అబార్షన్ అనేది స్త్రీ హక్కు, ఆమె సొంత ఇష్ట ప్రకారం ఆమె కనాలనుకుంటే కనొచ్చు, లేకపోతే అబార్షన్ కోసం ఒకవేళ ఆమె ఒకవేళ తను అంటే తనకి ఇష్టం లేనటువంటి పరిస్థితిలో గర్భవతి అయి ఉంటే కనుక అబార్షన్ ద్వారా ఆ బిడ్డని వద్దనుకోవడానికి కూడా ఆమెకి హక్కు ఉంది అన్నటువంటి ఒక తీర్పు రావడం జరిగింది. అయితే వాక్య ప్రకారం ఏది సరైంది, ఏది దేవునికి అంగీకారమైంది, ఏది అంగీకారం కానిది అన్నటువంటిది చట్ట ప్రకారము, కోర్టుల ప్రకారము, అంటే మన న్యాయస్థానాల ప్రకారము, లేకపోతే శాసనసభలు తయారు చేసినటువంటి చట్ట ప్రకారము కాదు దేవుడు తన నైతిక ప్రమాణాలని నిర్ణయించేది. దేవుని నైతిక ప్రమాణాలు ఎప్పుడు కూడా ఆయన వాక్యం పైన ఆధారపడి ఉంటే, ఆయన ప్రత్యక్షపరిచినటువంటి సత్యం పైనే ఆధారపడి ఉంటాయి అన్నటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి అబార్షన్లో జరిగేది కూడా నరహత్యే అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు కూడా దేవుని వాక్యం దాన్ని ఆమోదించదు. అబార్షన్లు చేసేటటువంటి ప్రతి ఒక్కరు కూడా నరహత్యే చేస్తున్నారు. ఒకవేళ గతంలో మీరు అబార్షన్ చేసి ఉంటే కనుక తెలుసో తెలియకో చేసి ఉంటారు, కానీ తెలిసి చేసినా తెలియ తెలియక చేసినా సరే నరహత్య ఎప్పుడు కూడా నరహత్యే. అది పాపమని గుర్తించి దాన్ని దేవుని సన్నిధిలో యథార్థంగా ఒప్పుకు ఒప్పుకుని మీ తప్పు అంగీకరించకపోతే ఖచ్చితంగా ఆ రక్తాపరాధం మీ మీద ఉంటుంది అన్నటువంటి విషయాన్ని ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి. అబార్షన్ అనేది దేవుడు అంగీకరించేటటువంటి విషయం కాదు. అయితే దీనికి సంబంధించినటువంటి వాక్యాధారాలు కూడా చాలా స్పష్టంగానే ఉన్నాయి. నిర్గమకాండం ఇరవై ఒకటవ అధ్యాయంలో ఇరవై రెండవ వచనం నుండి ఉన్నటువంటి సందర్భాన్ని మనం చదివితే ఒకసారి ఒకసారి చదువుదాం మనం అది. నిర్గమకాండం ఇరవై ఒకటవ అధ్యాయము.
నరులు పోట్లాడుచుండగా గర్భవతి అయిన స్త్రీకి దెబ్బ తగిలి ఆమెకు గర్భపాతమే కాక మరి ఏ హానియు రాని ఎడల హాని చేసినవాడు ఆ స్త్రీ పెనిమిటి వాని మీద మోపిన నష్టమును అచ్చుకొనవలెను.
ఓకే
న్యాయాధిపతులు తీర్మానించినట్టు దాన్ని చెల్లింపవలెను. హాని కలిగిన ఎడల నీవు ప్రాణమునకు ప్రాణము, కంటికి కన్ను, పంటికి పళ్ళు, చెయ్యికి చెయ్యి, కాలికి కాలు, వాతకు వాత, గాయమునకు గాయము, దెబ్బకు దెబ్బయు నియమింపవలెను.
ఓకే. మళ్ళీ తెలుగు బైబిల్లో సమస్య ఉంది. సమస్య ఏంటో చెప్తాను. గర్భపాతం తప్ప మిగతా ఏదైనా హాని జరిగితే దానికి కంటికి కన్ను పంటికి పన్ను అన్నటువంటి నియమం అన్నట్టుగా అనువదించారు కదా దీన్ని. కానీ మీరు మూల మూల భాషలో చూడండి, గర్భపాతంతో సహా ఏ హాని జరిగినా కంటికి కన్ను పంటికి పన్ను అన్నటువంటి మూలం. ఒకవేళ ప్రాణ నష్టం కలిగితే గర్భపాతం వల్ల ఆ శిశువును కోల్పోతే, వాళ్ళు పుట్టబోయేటటువంటి ఆ శిశువును ఒకవేళ వాళ్ళు కోల్పోతే కనుక కంటికి కన్ను పంటికి పన్ను ప్రాణానికి ప్రాణం అన్నటువంటి నియమం అక్కడ ఖచ్చితంగా అమలు చేయాలి.
న్యాయాధిపతులు అన్నటువంటి నియమాన్ని చెప్తున్నాడు. అంటే గర్భస్థ శిశువులకి కూడా ఎలాంటి హాని, ఎలాంటి ప్రాణహాని తలపెట్టడానికి బైబిల్ అనుమతించట్లేదు. అలా ఒకవేళ ఎవరైనా చేస్తే అది నరహత్యతో సమానమైనటువంటి పాపం, దానికి ప్రాణానికి ప్రాణం అన్నటువంటి నియమాన్నే దేవుడు విధించాడు అన్నటువంటి ఆ ఆ తీర్పును మనం ఎప్పుడు కూడా మనసులో జ్ఞాపకం ఉంచుకుంటే కనుక చాలా ఖచ్చితంగా అబార్షన్ ద్వారా కూడా ప్రాణహాని చేసేటటువంటి అనుమతి బైబిల్ ఇవ్వట్లేదు. అది నరహత్య చేయకూడదు అన్నటువంటి నిషేధానికి ఉల్లంఘనగా జరుగుతుంది అబార్షన్ అనేది అన్నటువంటి విషయాన్ని ఎప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకుందాం. ఇంకా మీరు మెడికల్ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తారు అబార్షన్ అనేది ఎంత క్రూరమైనటువంటి చర్య, ఎంత భయంకరమైనటువంటి విధానాల్లో దాన్ని చేస్తారు అన్నటువంటి విషయాలను కూడా మీరు అడిగి తెలుసుకోవచ్చు. వాళ్ళు చెప్తారు. అది చాలా అంటే ఈ మనసున్నటువంటి ఏ వ్యక్తినైనా నొప్పించేటటువంటి విధానంలో అది చేయబడుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా అలాంటి విషయాన్ని మనం అలాంటి విషయానికి మనం రాజీ పడడానికి వీల్లేదు. ఒకే ఒక మినహాయింపు ఉంది దీనికి. ఒకే ఒక మినహాయింపు ఏంటి అంటే, కొన్నిసార్లు అబార్షన్ చేయకపోతే తల్లి ప్రాణానికి ముప్పు ఉంటుంది. ఇప్పుడున్నటువంటి మెడికల్ అడ్వాన్స్మెంట్స్ని బట్టి మనకు ఆ విషయం తెలుసు. ఖచ్చితంగా తల్లి ప్రాణం పోయేటటువంటి ప్రమాదం ఉంది అన్నటువంటి పరిస్థితిలో అయితే బిడ్డనన్నా కోల్పోవాలి, లేకపోతే తల్లినైనా కోల్పోవాలి. అలాంటి పరిస్థితిలో తల్లి ప్రాణం కాపాడటం కోసం ఒకవేళ అబార్షన్ చేయాల్సి వస్తే కనుక, ఎందుకంటే ఏదో ఒక ప్రాణాన్ని ఖచ్చితంగా పోగొట్టుకోవాల్సిందే. తల్లి ఆల్రెడీ బ్రతికుండి చాలా సంబంధాల్ని ఆమె ప్రభావితం చేసి చాలామంది ఆమె పైన ఆధారపడి సమాజంలో ఆమెకంటూ ఒక స్థానం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆమె ప్రాణం కాపాడడం ఎక్కువ మందికి శ్రేయస్కరం, ఎక్కువ మందికి అవసరం. కాబట్టి రెండు ప్రాణాల్లో ఏదో ఒకటి కోల్పోవాల్సిన పరిస్థితిలో బిడ్డ ప్రాణాన్ని కోల్పోయి తల్లి ప్రాణాన్ని కాపాడడం అనేది జ్ఞానయుక్తమైనటువంటి విషయం, న్యాయమైనటువంటి విషయం కూడా, అది న్యాయసమ్మతమైనదే. కానీ అలా కాకుండా ఏ ప్రాబ్లం లేదు, కాకపోతే ఇప్పుడు ఎలాగో తెలియకుండా గర్భం వచ్చేసింది, మాకు ఆర్థిక స్తోమత ప్రస్తుతానికి సరిపోదండి, కాబట్టి మేము ప్రస్తుతానికి బిడ్డను వద్దనుకుంటున్నాము, లేకపోతే బిడ్డ పుట్టిన తర్వాత బిడ్డకి ఏదో సమస్య ఉంటుందని మెడికల్ చెకప్లో తెలిసింది, అలా సమస్యలు ఉన్నటువంటి బిడ్డలు మేము పెంచుకోలేమండి కాబట్టి మేము తీసుకోలేము అన్నటువంటి సాకులు ఎవరైతే చెప్తారో అలాంటి వాళ్ళు ఖచ్చితంగా దేవునికి వ్యతిరేకంగా పాపం చేస్తున్నారు, నరహత్య చేస్తున్నారు అన్నటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అట్లాగే ఇంకొంత ఆలోచిస్తుంది దీని గురించి. అంటే ఇప్పుడు కొంతమంది ఏమంటారంటే, లేదంటే మేము ప్రేమలో మోసపోయాము, మోసం చేశాడు ప్రియుడు, కాబట్టి ఇప్పుడు ఈ బిడ్డను ఉంచుకోవడం వీలు పడదు, కాబట్టి తీసేయడంలో తప్పేముంది అని అంటే, అక్కడ చాలా స్పష్టంగా మనం అర్థం చేసుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే, మోసపోవడం అనేది ఒకళ్ళ వల్లే జరిగిందా, లేకపోతే అది పాపమని తెలియకుండానే ఈ అమ్మాయి లోబడిందా తన ప్రియుడికి అని అంటే అట్లా కాదు. కాబట్టి దానివల్ల కలిగినటువంటి పర్యవసానాన్ని ఖచ్చితంగా భరించాల్సి ఉంటుంది. అంటే ఇప్పుడు గర్భం తీసేసుకోవడం ద్వారా అయిపోతుందా? అలా కాదు. ఆ ఇంకో ఇంకో పరిస్థితి కూడా ఉండొచ్చు. అత్యాచారం వల్ల ఒకవేళ గర్భం కలిగి ఉంటే కనుక దాని పరిస్థితి ఏంటి? అత్యాచారం వల్ల ఒక అమ్మాయి గురయ్యేటటువంటి పరిస్థితులకి ఆ అమ్మాయి మాత్రమే కాదు, సమాజం మొత్తం బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే సామాజిక వైఫల్యంగా దాన్ని చూడాలి ఆ అమ్మాయి మీద జరిగినటువంటి అత్యాచారం. కాబట్టి గర్భాన్ని పోగొట్టుకోమని ఆమెకి ప్రోత్సాహం ఇవ్వ ఇవ్వడం కంటే కూడా ఆమెకి అండగా ఉండి ఆమెకి కావాల్సినటువంటి ధైర్యం చెప్పి, అయితే ఆ ఆ బిడ్డని పెంచేటటువంటి బాధ్యత అంతా ఆమె తీసుకోవాలి అన్నట్టుగా కాకుండా కనీసం చంపే పాపం ఆమె చేయకుండా ఆ బిడ్డను కని ఆ తర్వాత ఎవరికైనా దాన్ని ఇచ్చేయడమో లేకపోతే దాన్ని అడాప్షన్ సెంటర్స్కి, గవర్నమెంట్ రన్ చేసేటటువంటి అడాప్షన్ సెంటర్స్కి ఇచ్చేయడం అనేది చాలా ఉత్తమమైనటువంటి విషయం, చాలా శ్రేయస్కరమైనటువంటి విషయం. సో అక్కడ స్త్రీ పైన ఎలాంటి నేరం మోపడానికి అవకాశం లేదు, ఎందుకంటే అది ఆమె ప్రమేయం వల్ల జరిగినటువంటి విషయం కాదు. కానీ అలా అని చెప్పి నరహత్యకు దాన్ని అవకాశంగా తీసుకోవచ్చా, అబార్షన్ చేసుకోవచ్చా అంటే లేదు, అది వాక్యం అనుమతించేటటువంటి విషయం కాదు అనేది గుర్తుపెట్టుకోవాలి. సో ఇది అబార్షన్కి సంబంధించినటువంటి విషయం. ది ఈ కోవలోనే మనం ఆలోచించాల్సినటువంటి ఇంకొక విషయం ఏంటి అంటే, చాలాసార్లు చాలా గర్భ నిరోధక విధానాల్ని అవలంబిస్తూ ఉంటారు దంపతులు. అంటే బిడ్డల్ని కనకుండా ఉండేలాగా కొన్ని మాత్రలు తీసుకోవడమో లేకపోతే ఇంకొన్ని విధానాల్లో గర్భాన్ని ఆపేటటువంటి ప్రయత్నమో చేస్తూ ఉంటారు. అక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే, ప్రాణం అనేది ఏ స్టేజ్లో ఏర్పడుతుంది, ఏ స్థాయి ఏ ఏ ఏ స్టేజ్లో ఉన్నప్పుడు ప్రాణం అనేది వస్తుంది అనేది మనం ఆలోచిస్తే సైంటిఫికల్గా మనకు అర్థమయ్యేది ఏంటి అంటే, జైగోట్ స్టేజ్లో అంటే ఫలదీకరణం చెందినటువంటి కణం ఏదైతే ఉంటుందో దానికి ప్రాణం ఉంది. ప్రత్యేకంగా ఒక వ్యక్తి అయ్యేటటువంటి సామర్థ్యం అక్కడి నుంచి ప్రారంభమవుతుంది ఆ కణానికి. కాబట్టి ఫలదీకరణం అనేటటువంటి ప్రక్రియ జరగక ముందు ఆపేటటువంటి ఆపగలిగేటటువంటి గర్భనిరోధక విధానాలు ఏవైతే ఉన్నాయో అవి మంచివి, అందులో సమస్య ఏమీ లేదు. కానీ ఫలదీకరణం అయిపోయింది, కానీ ఆ కణాన్ని గర్భంలో నాటుకోకుండా ఆపేటటువంటి గర్భ నిరో నిరోధక విధానాలు ఏవైతే ఉన్నాయో అవి చాలా ప్రమాదకరమైనవి. ఎందుకంటే ఒక ప్రాణం చంపబడడానికి మనం అవకాశం ఇస్తున్నాం ఆ స్టేజ్లో కూడా. కాబట్టి ఎలాంటి గర్భ నిరోధక విధానాల్ని వాడుతున్నారు యవనస్తులు, ఏ విధానాల్ని ఎంచుకుంటున్నారు, దాని గురించి ప్రాపర్గా స్టడీ చేశారా, అది మీ శరీరం పైన ఎలా పనిచేస్తుంది అన్నటువంటి విషయాన్ని గురించి ఆలోచించారా, ఒకవేళ అది పనిచేస్తున్నటువంటి తీరును బట్టి మీరు ఏమైనా దేవుని వాక్యానికి వ్యతిరేకంగా పాపం చేస్తున్నారా అన్నటువంటి విషయాన్ని గురించి పరిశీలించి అర్థం చేసుకున్న తర్వాత ఈ ఇలాంటి సాధనాల్ని, ఇలాంటి విధానాల్ని వాడాలి అన్నటువంటి విషయాన్ని మనము అర్థం చేసుకోవాలి. సో ఇది కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటి ఒక కోణం. నరహత్య చేయకూడదు అన్నటువంటి విషయాన్ని ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. అది ఏ స్టేజ్లో అయినా సరే అది మర్డర్ అవుతుంది. మీరు కావాలని చంపినటువంటి ఒక రక్తాపరాధానికి మిమ్మల్ని మీరు గురి చేసుకునేటటువంటి పరిస్థితి అవుతుంది. అయితే ఈ మధ్యలో సరే, ఇది పిల్లలు వద్దనుకున్నటువంటి వారికి చెప్పాల్సినటువంటి మాటలు. అయితే పిల్లలు కావాలని చాలామంది అనుకుంటారు, కానీ వాళ్ళకి పిల్లలు కలగట్లేదు. కాబట్టి ఇప్పుడున్నటువంటి మోడర్న్ సైన్స్ ప్రకారం చాలా కొత్త కొత్త విధానాలు వచ్చాయి పిల్లల్ని కనడానికి. ఉదాహరణకి IVF అనేటటువంటి ఒక కొత్త విధానం వచ్చింది. IVF ద్వారా పిల్లల్ని కనొచ్చు, అందులో ఇబ్బంది ఏమీ లేదు, అది చాలా మంచిది, దేవుడే ఇచ్చినటువంటి గొప్ప అవకాశం, ఆశీర్వాదం అన్నట్టుగా చాలామంది చూస్తున్నారు దాన్ని. కానీ అందులో ఉన్నటువంటి సమస్య ఏంటో అర్థం చేసుకోవాలి మనం. ఐవీఎఫ్లో గర్భధారణ ఎలా వస్తుంది, ఎలా కలుగుతుంది అని అంటే, ఫలదీకరణం అనేటటువంటి ప్రక్రియ కృత్రిమంగా చేస్తారు కాబట్టి, ఆర్టిఫిషియల్గా బయట చేస్తారు కాబట్టి దాని ద్వారా ఎక్కువ కణాలు ఫలదీకరణం చెందేటటువంటి అవకాశం ఉంది. అంటే ఫలదీకరణం చెందినటువంటి బీజం, ఫలదీకరణ బీజాలు ఎక్కువ ఉండేటటువంటి అవకాశం ఉంది. అందులో ప్రతి కణాన్ని గర్భంలో నాటితే ఒక్కో వ్యక్తిగా పుట్టేటటువంటి అవకాశం ఉందన్నమాట. Each zygote will become a person if it is properly planted in the womb in the proper time. ప్రతి కణాన్ని, ఫలదీకరణం చెందినటువంటి ప్రతి కణాన్ని మీరు ఒకవేళ గర్భంలో నాటేలా చేస్తే కనుక అది ఊపిరి పోసుకొని ఒక వ్యక్తి అవుతుంది ఖచ్చితంగా. ప్రాణం ఉంటుంది దానికి, ప్రాణంగా మారేటటువంటి ఒక వ్యక్తిగా మారేటటువంటి ప్రవృత్తి ఆ కణంలో ఉంది. అయితే డాక్టర్లు ఏం చేస్తారంటే ఆ కణాల్లో ఎక్కువ ఆరోగ్యకరమైనటువంటి ఒక కణాన్ని మాత్రమే తీసుకుని ఆ స్త్రీ గర్భంలో నాటేటటువంటి ప్రయత్నం చేస్తారు. మిగతా అన్నింటిని పడేస్తారు, నాశనం చేసేస్తారు. అంటే ఏం చేస్తున్నట్టు? మిగతా కణాలన్నింటిని ఏం చేశారు? చంపేశారు. IVF అనేటటువంటి ప్రక్రియ నరహత్య అనేటటువంటి పాపానికి ఖచ్చితంగా దారితీస్తుంది. ఒక ప్రాణాన్ని మీరు సంపాదించుకోవడం కోసం, ఒక బిడ్డను మీరు సంపాదించుకోవడం కోసం చాలా ప్రాణాల్ని తీసేటటువంటి పాపం మీరు చేసే ప్రమాదం ఉంది. ఇది సైంటిఫికలీ నిర్ధారించుకోగలిగేటటువంటి విషయమే. కాబట్టి ఆ ప్రొసీజర్కి ఎప్పుడు కూడా మీరు తలొగ్గేటటువంటి పొరపాటు చేయొద్దు. అది దేవుని వాక్యానికి వ్యతిరేకమైనది. అంటే బిబ్బు గారు చేయొద్దన్నారు కాబట్టి చేయ చేయొద్దా, బిబ్బు గారు అనుమతిస్తే చేయాలంటే నేనేమి అనుమతించట్లేదు, నేనే వద్దనట్లేదు. నేను వాక్యం ఏం చెప్తుందో అంతవరకే చెప్తున్నాను. అంటే వాక్యం ఎంత మేరకు ఏది అనుమతిస్తుంది, ఏది అనుమతించట్లేదు అన్నటువంటి విషయాన్ని నేను పరిశీలించి మీ ముందు పెడుతున్నాను. దేవుని బిడ్డలైనటువంటి వారు దాని ప్రకారం ఆలోచిస్తారు, దాని ప్రకారం నిర్ణయం తీసుకుంటారు. ఓకే, మరి అయితే మీరు అడగొచ్చు, మరి మరి బిడ్డలు పుట్టే సామర్థ్యం లేనటువంటి వారి విషయం ఏంటి? వాళ్ళు ఇంకెప్పటికీ అలాగే ఉండిపోవాల్సిందేనా? వాళ్ళకి పిల్లలు వద్దా అని అంటే ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి. చాలాసార్లు మనం ఆదికాండం నుంచి చదువుకుంటూ వస్తే ఒక విషయం చదువుతున్నాం. ఎవరైనా ఒక స్త్రీ గర్భం దాల్చినప్పుడు అక్కడ ఒక మాట రాయబడి ఉంటుంది. ఏ ఏమని ఉంటుందండి? యెహోవా ఆమె గర్భమును తెరిచెను అని. ఎవరికైనా పిల్లలు కనలేనటువంటి స్థితిలో వాళ్ళు ఉన్నారంటే వాళ్ళ కోసం కూడా ఒక మాట రాయబడింది. ఏంటది? యెహోవా ఆమె గర్భమును మూసాను. అంటే గర్భాన్ని తెరిచేది, గర్భాన్ని మూసేది, అంటే పిల్లలు అనేటటువంటి వరాన్ని అనుగ్రహించేది ఎవరు? దేవుడు తన సార్వభౌమ్య అధికారంతో, దేవుడు తన సార్వభౌమ్య కృపలో చేసేటటువంటి పని. కాబట్టి దేవుని పైన ఆధారపడాలి మొట్టమొదటిగా. సో ఎప్పుడైనా దేవుడు చేయగలడు. ఇంకా అసలు పిల్లలే పుట్టరనుకున్నటువంటి చాలామంది విషయంలో దేవుడు కార్యం చేసినట్టుగా చాలా సందర్భాల్లో మనం చూస్తాం. దేవునికి ఆ సామర్థ్యం ఉంది, ఆయన ఇష్ట ప్రకారం ఎవరికైనా ఎప్పుడైనా పిల్లలు ఇవ్వగలరు. అయితే చాలా మంచి భక్తుల జీవితంలో కూడా పిల్లలు లేకుండా దేవుడు అనుమతించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలా అని చెప్పి వాళ్ళ భక్తిలో ఏదో లోపం ఉందనో, వాళ్ళు ఏం దేవుని బిడ్డలు కాదనో, లేకపోతే ఏదో ఆశీర్వాదాన్ని వాళ్ళు కోల్పోతున్నారనో కాదు. ఎవరికి ఏ ఆశీర్వాదం ఉండాలి, ఎవరికి ఏ వరం ఉండాలి, ఏ అనుగ్రహం ఉండాలి, ఏది ఉండకూడదు అన్నది నిర్ణయించే హక్కు కానీ అధికారం కానీ సంపూర్ణంగా దేవుని చేతిలోనే ఉంటుంది. కాబట్టి ఆయన ఎవరికి ఏది ఇస్తే అది తీసుకుంటాం.
కానీ ఆయన వాక్యానికి వ్యతిరేకమైనటువంటి పద్ధతిలో ఏది తీసుకోవడానికి వీల్లేదు. మరి అసలు మరి పిల్లలు కావాలి కదా, ఏదో ఒక విధానం లేదా, అసలు పుట్టలేనటువంటి వాళ్ళ కోసం ఏమి మనం చేయలేమా అని అంటే ఖచ్చితంగా ఉంది. దేవుడే ఈ విషయంలో మనకు ఆదర్శంగా ఉన్నాడు. జాగ్రత్తగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. మనం దేవుని పిల్లలం ఎలా ఎలా అయ్యామండి? మనం దేవుని పిల్లలం ఎలా అయ్యాం చెప్పాలి. క్రీస్తునందు ఆయన మనల్ని దత్తపుత్రులుగా చేసుకున్నారు. దానివల్ల మనం దేవుని పిల్లలమయ్యాం. ఈరోజు దత్తత తీసుకోవడము అంటేనే ఆహా మాకంత కర్మేంటి, మాకంత అవసరం ఏంటి, లేకపోతే ఎక్కడో పుట్టినటువంటి బిడ్డ మా కుటుంబంలో ఎలా పెరుగుతుంది, ఇలాంటి ఆలోచనలన్నీ చేస్తున్నారు చాలామంది. కానీ ఇది దేవుని మనస్సును ప్రతిబింబిస్తుంది, దేవుని యొక్క మాదిరిని అనుసరించేలా మనల్ని చేస్తుంది. చాలామందికి అవకాశం ఉండకపోవచ్చు, అవసరం కూడా ఉండకపోవచ్చు. కానీ అవకాశం ఉండి అవసరం కూడా ఉండి ఒకవేళ అలా చేయగలిగితే ఎంత ధన్యత కదా అది. ఎందుకంటే ఇంకొక బిడ్డకి మనం జీవం ఇస్తున్నాం, మనకు బిడ్డలు లేరు అన్నటువంటి లోటును కూడా తీర్చుకుంటున్నాం. కంటేనే ఏదో స్పెషల్ అటాచ్మెంట్ వచ్చేస్తుందని కాదు, అది కూడా ఉండొచ్చు. కానీ పెంచితే వచ్చే మమకారం కూడా చాలా గొప్పది. అది దేవుడు పెట్టినటువంటి, ప్రకృతిలో దేవుడే పెట్టినటువంటి ఒక ఒక విశేషమైనటువంటి ఒక అద్భుతం అని చెప్పుకోవాలి. ఆ బిడ్డతో మనకేం సంబంధం లేకపోవచ్చు, కానీ మనం ఆ బిడ్డను పెంచితే మన సొంత బిడ్డలాగే అయిపోతుంది. మన బిడ్డల కోసం మనం ఆలోచించేటట్టే ఆ బిడ్డ కోసం కూడా మనం ఆలోచించేటటువంటి ఆ ప్రవృత్తి మనలో కలుగుతుంది. అలాంటి సామర్థ్యాన్ని దేవుడు మనకు ఉంచాడు. అంటే దత్తత తీసుకునేటటువంటి స్వభావాన్ని కూడా మనుషుల్లో దేవుడు ఉంచాడు. ఎందుకంటే అది ఆయన స్వభావాన్ని చూపించేటటువంటి ఒక విషయం కాబట్టి. కాబట్టి ఖచ్చితంగా దాని గురించి ఆలోచించాలి. అదొక మంచి ప్రత్యామ్నాయం. అంతేకాని నేను IVF పద్ధతిలో తెచ్చుకుంటాను పిల్లల్ని అని అనుకుంటే ఇంకొక విషయం మీకు చెప్తాను IVF గురించి. చాలామంది తల్లిదండ్రులు ఎలా మోసపోతున్నారంటే, ఐవీఎఫ్లో గర్భధారణ జరిగించినటువంటి ఆ బిడ్డ ఖచ్చితంగా మా బిడ్డే అని అనుకుంటున్నారు. కానీ మీకేం తెలుసు ల్యాబ్లో ఏం జరిగిందో, ఎవరి అండమో ఎవరి వీర్యమో ఎలా ఫలదీకరణం చెందించారో దాన్ని మీరు చూసారా? మీకు తెలుసా వాళ్ళు చేసేదంతా కూడా? మెడికల్ మాఫియా అనేది ఒకటి ఉందనేది గుర్తు గుర్తుపెట్టుకోండి ఎప్పుడు కూడా. మందుల మాఫియా చాలా పెద్ద మాఫియా. వాళ్ళు వాళ్ళ బిజినెస్ కోసం ఎంత పిచ్చి పనైనా, ఎంత దిగజారిన పనైనా చేస్తారు. మీ గర్భంలో పుట్టించినంత మాత్రాన అది మీ బిడ్డే అని చెప్పడానికి గ్యారంటీ ఏమీ లేదు IVF ద్వారా కూడా. కాబట్టి అలా తెలుసుకోకుండా మా బిడ్డ అయి ఉండొచ్చులే అని అనుకోవడం కంటే తెలిసి తెలిసి కావాలని మీకు సహజంగా దేవుడిచ్చేంత వరకు ఆగాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఈలోపు బిడ్డలు కావాలి, వయసు అయిపోతుంది, వాళ్ళని పెంచేటటువంటి సమయం కూడా కోల్పోతాం, కాబట్టి ఉంటే మంచిది అని అనుకుంటే దత్తత తీసుకోవడం అనేది చాలా మంచి ప్రత్యామ్నాయం. అలా చేస్తే దేవుడు దాన్ని ఆశీర్వదిస్తాడు. అలా దేవుడు ఆశీర్వదించినటువంటి చాలా సందర్భాలు ఉన్నాయి. దత్తత తీసుకుని పెంచబడినటువంటి ఒక బిడ్డ ద్వారా దేవుడు చాలా గొప్ప కార్యాన్ని ఒక సందర్భంలో వాక్యంలో చేశారు. గుర్తుందా పేరు? ఎస్తేర్ కదండి. కాబట్టి అంటే దేవుడు మనందరినీ తన దత్త పిల్లలుగా, దత్తత తీసుకున్న పిల్లలుగా చేసుకుని ఎంతో గొప్ప కార్యం ఆయన రాజ్యం కోసం మన ద్వారా జరిగించుకుంటున్నారు. అలాంటప్పుడు మన కుటుంబంలో దేవుని ప్రేమ చూపించగలిగేటటువంటి అవకాశం ఉంటే గనక, ఆ అవసరాన్ని దేవుడు ఒకవేళ ఉంచితే గనక, అది మనం ఖచ్చితంగా ఆలోచించదగినటువంటి ఒక మంచి ప్రత్యామ్నాయం. కానీ ఎప్పుడు కూడా ఐవీఎఫ్కి చోటు ఇవ్వకండి. అట్లాగే పిల్లలు వద్దనుకుంటున్నటువంటి వారికి ఒకవేళ అనుకోకుండా గర్భం వస్తే అది కూడా దేవుడు అనుమతించినటువంటి పరిస్థితే అని గుర్తెరగండి. దాన్ని చంపుకునే ప్రయత్నం మాత్రం ఎప్పుడు చేయొద్దు, అది నరహత్య చేయొద్దు అన్నటువంటి పాపానికి వ్యతిరేకంగా మీరు చేసిన వాళ్ళు అవుతారు. అయితే సో ఈ ఈ చిన్న అంశమైనా సరే, ఈ కొద్ది తలంపులైనా సరే ఖచ్చితంగా పంచుకోవాలనుకున్నాం. ఎందుకంటే ఫ్యామిలీ కాన్ఫరెన్స్లో ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇది చెప్పకుండా ముగించడం అనేది ఇన్కంప్లీట్గా ఉంచుతుంది ఆ కాన్ఫరెన్స్ని. కాబట్టి ఖచ్చితంగా ఈ చిన్న కోణాన్ని కూడా మీతో పంచుకోవాలని అనుకున్నాం. దాని గురించి ఆలోచించండి, ఇంకా దాని గురించి స్టడీ చేయండి. ఇంకా దాని గురించి మీరు తెలుసుకోవడం మాత్రమే కాకుండా ఇంకా అవసరమైనటువంటి చాలామందికి దాని గురించి అవేర్నెస్ తీసుకురండి. అలాగే అడాప్షన్ అనేది చాలా మంచిది, అది దేవుని మనసును సూచిస్తుంది, దేవుని మనసును ప్రతిబింబిస్తుంది. కాబట్టి అలాంటి ఆలోచన కూడా బిడ్డలు ఉన్నవాళ్ళు కూడా, అంటే దంపతులకి ఇద్దరికీ ఇష్టమైతే కనుక, ఇప్పుడు నాకు నాకు ఇష్టం ఉండి నా భార్యకి ఇష్టం లేదు, లేకపోతే నా భార్యకి ఇష్టం ఉండి నా నాకు ఇష్టం లేదు, అలాంటప్పుడు ఇష్టం లేకుండా ఒక పని చేయొద్దు. కానీ ఇరువురి సమ్మతితో ఒకవేళ ఎవరెవరైతే ఆ పని చేయగలుగుతారో వాళ్ళు అడాప్షన్ తీసుకోవడం అనేది చాలా మంచి విషయం. దాని ద్వారా ఇంకొక వ్యక్తికి మనం ఆశ్రయం ఇవ్వడం మాత్రమే కాదు, మన బిడ్డగా చేసుకోవడం మాత్రమే కాదు, దేవుని సువార్త చెప్పడానికి కూడా ఒక మంచి అవకాశంగా అది చేస్తాం. ఎవరికి తెలుసు, ఇంకొక ఎస్తేర్ని మనం పెంచుతామేమో, దేవుని రాజ్యంలో బలంగా వాడబడేటటువంటి ఇంకొక బిడ్డని మన ద్వారా దేవుడు నిలబెడతాడేమో. అలా చేయగలిగేటటువంటి సామర్థ్యం దేవునికి ఉంది. కాబట్టి మనం మనల్ని మనం అందుబాటులో ఉంచుకుందాం దేవుని చేత అలా వాడబడడానికి. సో ఈ మాటల్ని అర్థం చేసుకోవడానికి, దాని ప్రకారం నమ్మకంగా ఉండడానికి దేవుడు మన కృపను అనుగ్రహించు గాక. దేవుడి మాటలను దీవించును గాక.